హ్మ్. అంటే ఇప్పుడు నాగార్జున గారు కూడా ఉన్నారు. మరి ఆయన
ఆయనకు బుద్ధి, ఆయనకు ఉండాలి బాధ్యత. ఆయన నాగార్జున ఒక సెలబ్రిటీ.
హ్మ్. అదే.
ఇవాళ ఆ సినిమాకి ప్రేక్షకులు, ఆ ప్రోగ్రాంకి ప్రేక్షకులు ఎవరైనా ఉన్నారంటే నాగార్జున వల్ల.
హ్మ్.
లేకపోతే మామూలుగా నాగార్జున మైనస్ నాగార్జున ఆ ప్రోగ్రాం కుక్కలు కూడా చూడవు.
హ్మ్.
అది కేవలం నాగార్జున బట్టి చూస్తున్నారు. నాగార్జునకి ఆ బాధ్యత ఉండాలి తన సెలబ్రిటీగా. చిరంజీవి గారి నుంచి, అమితాబచ్చన్ గారి నుంచి, sachintendulkar గారి నుంచి బుద్ధి తెచ్చుకోవాలి వాళ్ళు సెలబ్రిటీలు.
హ్మ్.
మరి వాళ్ళు చిరంజీవి గారు ఒక పెప్సీ యాడ్ ఫిల్మ్ చేసేవారు. చేస్తుంటే నారాయణ గారు, సిపిఎం నారాయణ గారు ఒక లెటర్ రాశారు.
హుహు.
ఎవరికి? చిరంజీవి గారికి.
చిరంజీవి గారు.
అయ్యా మీరు ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల చిన్నపిల్లలు మీ ఎంకరేజ్ అయ్యి వాళ్ళు తాగుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు నాశనం అయిపోతున్నాయి, మీరు ఇది చేయటం కరెక్ట్ కాదు అని రాస్తే ఆయన ఇమీడియట్గా కాదు కాదు నేను ఆ డబ్బు నేను డబ్బుల కోసం చేయట్లేదు, ఆ డబ్బు నేను తీసుకోవట్లేదు, బ్లడ్ బ్యాంక్ ఇస్తున్నానంటే మళ్ళీ నారాయణ గారు మీరు ఆ పిల్లల ఆరోగ్యం చెడగొట్టే యాడ్ చేయనేలా, ఆ డబ్బు మళ్ళీ బ్లడ్ బ్యాంక్ ఇవ్వనేలా, అసలు ఆ ప్రోగ్రామ్ మీరు చేయకుండా ఉంటే బాగుంటుంది కదా, చాలామంది పిల్లల్ని వాటికి దూరం పెట్టిన వాళ్ళు అవుతారు కదా అని అంటే ఇమీడియట్గా ఆయన ఇది ఇప్పుడు కాంట్రాక్ట్లో ఉంది, ఇప్పుడు మానేస్తే కోర్టు కేసులు చాలా వస్తాయి, ఇది ఈ కాంట్రాక్ట్ పీరియడ్ అయిపోవచ్చింది, అయిపోగానే నేను చేయను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆయన అలాంటి ప్రోగ్రామ్ చేయలే.
హ్మ్.
అదే అమితాబచ్చన్ కూలీ యాక్సిడెంట్ అయింది ఆయనకి, యాక్సిడెంట్ హాస్పిటల్కి అడ్మిట్ చేస్తే పేగు తీసేయాల్సి వచ్చింది. ఎందుకయ్యా అంటే ఆయన పెప్సీ కోలాలు తాగడం ఎక్కువగా తాగుతాడు ఆయన, అది తాగటం వల్ల అది దెబ్బతింది, తీసేయాలి. దాంతో ఆయన పెప్సీ కోలా యాడ్లు కానీ వాటిలో కనపడటం కానీ మానేశాడు. అలాగే sachintendulkar ఒక్క సామాజిక న్యాయం, సామాజికంగా గౌరవమైన తప్పితే మరొకటి చేయడు. ఇది సెలబ్రిటీల బాధ్యత.
హ్మ్.
సెలబ్రిటీలు మిమ్మల్ని బట్టి ఆడియన్స్ వస్తారు కనుక మీకు ఒక బాధ్యత ఉంది, అది వాళ్ళు నిర్వర్తించారు, వాళ్ళని చూసి నేర్చుకోవాలి. నాగార్జున నాకు డబ్బులు వస్తున్నాయి కదా, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, నా స్టూడియోకి వ్యాపారం వస్తుంది కదా, కనుక నాకే సంబంధం అన్నట్టు కరెక్ట్ కాదు అది. ఒక సెలబ్రిటీగా నువ్వు సెలబ్రిటీగా ప్రజలు నిన్ను చూస్తున్నారు కనుక నీ బాధ్యత ఉంది, వాళ్ళకి చెప్పాలి, నాయన ఇలాంటి దరిద్ర ప్రోగ్రాంలకు నేను పెడితే మీరు 1 అవర్ చూపిస్తున్నారు, దీనికి ఇన్ని ఇంత కాంట్రవర్సీలు కనపడుతున్నాయి, ఇంకా మీరు 24 గంటలు చూస్తే ఏమైపోద్ది, ఇలాంటి ప్రోగ్రాములు నన్ను పెట్టి నా మర్యాద పోద్ది, మీరు బిగినింగ్లో లాగా చక్కటి ఇంటలెక్చువల్గా చక్కటి టాలెంట్ని ఎక్స్పోజ్ చేసి చక్కగా డిజైన్ చేయండి, ఇలాగ ఎవరిని పడితే వాళ్ళని పెట్టి.
హ్మ్. హ్మ్.
గతంలో పోయినసారి మరి ఆ బూతులు ట్వీట్లు చేస్తూ ఉంటుంది ఒక అమ్మాయి, బూతులు వీడియోలు చేస్తూ ఉంటుంది, ఆ అమ్మాయి కంటెస్టెంట్, ఆ అమ్మాయి పార్టిసిపెంట్, ఇలాంటి వాళ్ళంతా పెట్టి ఎట్లా చేస్తారు, ఫ్యామిలీ ఎలా చూస్తుంది అని చెప్పి ఆయన చెప్పాలి, కరెక్ట్గా పద్ధతిగా చేయడు.
హ్మ్. అవును.
నాకే సంబంధం లేదు, నేను ఆ 1 అవరే మిగతాది వాళ్ళు చూసుకుంటారు నాకు తెలియదు అంటే కరెక్ట్ కాదు. నిన్ను బట్టి జనాలు వస్తున్నారు, లేకపోతే ఆ ప్రోగ్రామ్ కుక్కలు కూడా చూడవు నువ్వు లేకపోతే, నీలాంటి సెలబ్రిటీ ఎవరు లేకపోతే ఆ సినిమా ఆ ప్రోగ్రామ్ నాగార్జున వస్తున్నాడు కనుక నాగార్జున కోసం చూస్తున్నారు, నాగార్జున వస్తాడు, శని ఆదివారాలు వస్తాడు, ఈ 5 రోజులు ఏ దేని గురించి మాట్లాడి దాని గురించి వస్తాడు. అది నువ్వు కాదనుకో ఎవడు పట్టించుకోడు.
అది.
ఇప్పుడు కౌన్ బనేగా కరోడ్పతి ఎందుకు అంత సక్సెస్ అయింది? నీకన్నా బ్రహ్మాండమైన సక్సెస్ అయింది, కానీ దాన్ని ఎవడు ఎందుకు విమర్శించలా?
ఇది మన దాంట్లో మీలో ఎవరు కోటీశ్వరుడు కూడా ఉంది. అది కూడా నాగార్జున గారే చేస్తారు.
అదే దానికి ఎవడో ఎందుకు మాట్లాడరు?
అవును.
దాంట్లో చక్కటి సామాజిక ప్రయోజనం ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, 10 మంది పార్టిసిపెంటే కాకుండా చూసేవాళ్ళకు కూడా అనేక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. అది ప్రోగ్రాం. అలాంటి ప్రోగ్రాము అలా ఆరంభించి ఇది ఎక్కడో బూతులకి కట్టనేసి చూపించినట్టు ఉంది దౌర్భాగ్యంగా. సో ఇలాంటి ఎదవలకి అలాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి అవార్డు వస్తే అదేదో పెద్ద గొప్ప అవార్డు లాగా, అదొక దరిద్ర ప్రోగ్రాం, దాంట్లో ఒక పెద్ద దరిద్రుడికి అవార్డు, దాన్ని పెద్ద దాని సెలబ్రేషన్ పోలీసులు వద్దంటే కూడా వెళ్ళటము, ప్రైవేట్ వెహికల్ని చేయటం, అమ్మాయిలతోటి అసభ్యంగా ప్రవర్తించడం, ప్రైవేట్ కార్ల మీద కూర్చుని ఎవరో కారు మీద కూర్చుని దందా చేయటము, పోలీస్ వెహికల్ కొట్టడం, ఆర్టీసీ బస్సులు, ఏమిటిది?
హ్మ్. హ్మ్.
నువ్వు గెలిస్తే ఇంత అరాచకమా అని. అదే ఒరిజినల్. వాడు రైతు బిడ్డని ముసుగేసుకుంటే వాడు ఒక రిఫ్రాఫ్ క్యారెక్టరు, వాడు చుట్టూ ఉన్నవాళ్ళు ఒక గ్యాంగ్స్టర్స్, ఒక రౌడీసు, ఒక చిల్లర బ్యాచ్.
హ్మ్.
అందుకనే వాళ్ళు అంత చిల్లరతరంగా బిహేవ్ చేశారు.
అంటే ఇప్పుడు మనోడనేది అసలు అప్పుడు జరిగిన గొడవలైతే ఏమున్నాయో వాటికి అసలు సంబంధమే లేదు నాకు.
ఏం సంబంధం లేకపోతే
ఎందుకంటే నేను దాదాపు 100 డేస్ నేను లోపలే ఉన్నాను. బయటకొచ్చాక ఏమైందో.
లోపల ఇవన్నీ పెయిడు. నువ్వు నీకు ఓట్లు వేసిన వాళ్ళందరూ పెయిడ్, ప్రపంచానికి తెలుసు, అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
నీకు ఓట్లు వేసిన వాళ్ళు, అమెరికా ఓట్లు వేసిన వాళ్ళు, మీరంతా ఆర్గనైజ్డ్గా ఒకసారి జనాలను పెట్టుకుని ఇక్కడ డబ్బులు ఇచ్చి ప్లే చేసుకుని ఆ ఓట్లు వేయించుకుని అందరికీ ఓపెన్ సీక్రెట్.
హ్మ్.
మీకేం జనాలు స్వచ్ఛందంగా ఇలా స్వచ్ఛందంగా ఆఖరిలో రైతు డబ్బులు రైతులకు ఇస్తానన్న దాని మీద కొంత పర్సంటేజ్ ఓట్లు స్వచ్ఛందంగా పడ్డాయి.
హ్మ్.
కానీ రైతు కుటుంబాలలో మనకి ఇస్తా అన్నాడు, మన రైతు జాతికి ఇస్తా అన్నాడు అన్నాడు, వాళ్ళకి ఇస్తాను అన్నబట్టి అది కాస్త స్వచ్ఛందంగా కొన్ని ఓట్లు తెచ్చినాయి.
అదే అన్నాడండి. యాహ్! 35,00,000 ఏమో వస్తాయి రైతు కుటుంబాలకి.
అయితే మిగతా అన్నీ మ్యానిపులేటెడ్ ఓట్లే.
హ్మ్.
కనుక ఏదేదో నాకేం తెలుసు అంటే బయటకు వచ్చినాక నీకేదైనా పోలీసులు వద్దయ్యా అటు వెళ్తే అలా అల్లరి వద్దు, గొడవ వద్దు, నువ్వు వెళ్ళొద్దు, ఇటు అటు వెళ్ళొద్దు అంటే లేదు నేను వెళ్తాను అని ధిక్కరించి వెళ్ళావు కదా.
హ్మ్.
మరి అందుకనే వాడు పోలీసులు నువ్వు ధిక్కరించి వెళ్ళావు, ప్రికాషన్ చెప్తే వెళ్ళలేదు, పోలీసు వ్యాన్లను కొట్టారు మీ వాళ్ళు, నీ వాళ్ళు నువ్వు కనీసం ఖండించలేదు, ఆపలేదు వాళ్ళని, వాళ్ళతో పాటు నువ్వు ఎగేసుకుంటూ వెళ్ళిపోయావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట మీద రైతు బిడ్డ అయితే ఇలా అరాచకాలు చేయాలని రూల్ ఉందా? రైతు బిడ్డకి ఏమి అరాచకాలు చేయడానికి అర్హత కాదే రైతు బిడ్డ.
హ్మ్.
రైతు బిడ్డ అనేవాడు అసలు చెయ్యడు. వాడు అరాచకాలు చేసేవాడైతే మనం ఉండం, ఈ దేశం ఉండదు. రైతు కనుక అరాచకాలకు దిగాడంటే ఈ సమాజం బతకదు.
హ్మ్.
రైతు కష్టజీవి, శాతస్వభావుడు కనుకే సాగుతుంది.
హ్మ్.
రైతు అరాచకాలు చేసేవాడు వీడు రైతు కొత్త భాష చెప్తాడు. రైతు బిడ్డని అరాచకాలు చేయటం, ఈ విధ్వంసం సృష్టించడం రైతు వ్యక్తిత్వం అది కాదు. రైతు వ్యక్తిత్వాన్ని భంగపరచడం వీడు.
హ్మ్.
వేదవ మాటలు, వేదవ కోతలు తప్పితే వీళ్ళు ఆ ప్రోగ్రామే దౌర్భాగ్య ప్రోగ్రాం. దాంట్లో అవార్డు రావడం పెద్ద ఏదో అచీవ్మెంట్ లాగా ఏంటి దాంట్లో ఒక చెత్త ప్రోగ్రాంలో ఒక చెత్తలో ఒక చెత్త అవార్డు, అది ఒక పెద్ద అవార్డు, దానికి ఒక విలువ, దాని ఏదో విలువ, నువ్వేదో సాధించేసినట్టు, హిమాలయ శిఖరం ఎక్కేసి దిగినట్టు ఇంత హడావిడి హంగామా ఎందుకు? గెలిచావు వెళ్ళు, నీ ఫ్రెండ్స్ తోటి నీ విలేజ్కి వెళ్ళు, సంబరం చేసుకో, పండుగ చేసుకో, చేసుకో.
హ్మ్.
ఇక్కడ ఈ అరాచకాలు ఏంటి? నువ్వు గెలిస్తే ఎవడికి, నువ్వు గెలిస్తే ఎవరికని, ఏం నువ్వేం చించావు సమాజానికి, ఏం చించుతావు నువ్వు గెలుస్తావు?
అంటే
ఈ హడావిడి ఏంటి, హంగామా ఏంటి? దౌర్భాగ్య పనులు కాకపోతే రిఫ్రాఫ్ క్యారెక్టర్ కనుక. అందుకని చెప్తానే వాళ్ళకి బాధ్యత లేదు. సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్లో కూడా బాధ్యత కావాలి ఆర్గనైజర్స్.
హ్మ్.
వాళ్ళు ఏమి స్పెషాలిటీ ఉందో ఒక 10 మంది వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, సమాజంలో కొన్ని విషయాల మీద అవగాహన ఉన్నవాళ్ళు, కొన్ని టాలెంట్లు ఉన్నవాళ్ళు, అలా ఒక 10 మందిని పోగేసి కూర్చోబెడితే competition between talents, competition.